అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ ఫోటో కథ. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ముందు ఫంక్షన్ ఉంది, ఇప్పుడు ఊరి ప్రయాణం అవసరమా అంది మధు అత్తగారు శ్రీలక్ష్మి. చెప్పి చూశాను, వినలేదు. ఏమన్నా అంటే మూడు పాడైపోతుంది, వెళ్ళనీలే అంది మధు భార్య కళ. తెల్లవారుజామునే ప్రయాణం. దారిలో తినడానికి ఇడ్లీలు, లంచ్కి పెరుగన్నం, పెద్ద క్యాన్లో మంచినీళ్ళు, ఇంకా కూల్ డ్రింకులు అన్నీ రెడీ చేశారు. జాగ్రత్త, జెట్లాగ్ తీరకుండానే హైరానా పడిపోతున్నారు, హెల్త్ పాడైతే కష్టం, మధ్యలో ఫోన్ చేస్తూ ఉండండి అని 100 జాగ్రత్తలు చెప్పింది కళ. సరేనని కారెక్కాడు మధు. విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి వెళ్దాం సార్, కాస్త దూరమైనా ఇదే సుఖం, గుంటూరు రోడ్డు అంత బావుండదు అన్నాడు డ్రైవరు. నీ ఇష్టం, అలాగే కాని అని సమాధానం చెప్పాడు మధు. ఇదే ఆఖరు ప్రయత్నం, దొరికితే సరే, లేకపోతే నాకు ప్రాప్తం లేదనుకుంటాను. ఏమిటో ఈ విచిత్రం, ఇలాంటి అనుభవం ఎవరికీ కలుగదేమో అనుకున్నాడు మనసులో. పక్కనే ఉన్న ఒక పుస్తకం తీశాడు. ఒక పేజీ తిప్పాడు. అందులో ఉంది ఒక గ్రూప్ ఫోటో. ఇంచుమించు 60 మంది ఉన్నారు ఆ ఫోటోలో. వెనుక వరుసలో ఆడవాళ్లు నిలబడి ఉన్నారు. ఆశగా వెతుక్కున్నాడు. ఎవరు ఇందులో ఎవరు అనేదే ప్రశ్న. సమాధానం కోసం విశ్వ ప్రయత్నం చేశాడు. మధు చాలా ఏళ్ల క్రిందటే అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడే సెటిల్ అయిపోయాడు. కాకపోతే మాతృభూమి అంటే చెప్పలేనంత మమకారం, తగని బంధుప్రీతి ఉంది అతనికి. 2 ఏళ్లకు ఒకసారి వస్తూనే ఉంటాడు. అతనికి 60 ఏళ్లు నిండాయి. షష్ఠి పూర్తి ఇక్కడ చేసుకోవాలి అని సరదా పడ్డాడు. పిల్లలు కూడా సరేనన్నారు. ఇక్కడ ఉన్న అతని తమ్ముడు, చెల్లెళ్ళు, అత్తమామలు, బావమరిది చాలా ఆనందించారు. అన్ని ఏర్పాట్లు మేం చేస్తామన్నారు. ఆ వేడుక 2 నెలలు ఉండగా ఒక సంఘటన జరిగింది. వారి కుటుంబంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. పెద్ద పదవులలో పనిచేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. ఆయన శతజయంతి ఘనంగా చేశారు ఆయన కుటుంబ సభ్యులు. ఆ సందర్భంగా ఆయన జీవితంలోని ముఖ్యమైన విషయాలను వివరిస్తూ ఒక అద్భుతమైన పుస్తకం వేయించారు. అందులో ఫోటోలు చాలా వేశారు. ఆ పుస్తకం బంధువులందరికీ ఉచితంగా పంచిపెట్టారు. అందులో ఒక ఫోటో వైరల్ అయిపోయింది. ఎప్పుడో పల్లెటూళ్ళలో జరిగిన పెళ్లిలో తీసిన గ్రూప్ ఫోటో అదే. అందులో పిల్ల పెద్ద కలిపి 60 మందికి పైగానే ఉన్నారు. ఆ ఫోటో చూసి అందరూ కాలగర్భంలో కలిసిపోయిన తమ పెద్దవాళ్లను చూసి ఆనందించారు. అలా ఆ ఫోటో వాట్సాప్లో మధుకి చేరింది.
అందులో అతని తండ్రి ఉన్నాడు. ఆయన ఫోటో చూశాక మధులో ఏ మూలనో ఉన్న కోరిక బయటపడింది. అతనికి తల్లి లేదు. 3 ఏళ్లవాడుగా ఉన్నప్పుడే పోయింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ మధుని ప్రేమగానే చూసుకుంది. ముగ్గురు చెల్లెళ్ళు, తమ్ముడు. జీవితంలో లోటేమీ లేదు. బుద్ధి తెలిసాక అమ్మ ఎలా ఉంటుందో చూడాలనిపించింది. ఆవిడ నగలు వస్తువులు ఉన్నాయి కానీ ఫోటో లేదు. తండ్రి పోయాక ఆయనకి, ఆయనతో పాటు తల్లికి సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టే బాధ్యత మధు మీద పడింది. గయ వెళ్ళి అక్కడ కార్యక్రమం జరిపి వచ్చాడు. అమెరికాలో ఉన్న అక్కడి గుడికి వెళ్ళి జరిపి వచ్చేవాడు ఈ కార్యక్రమాలు. తల్లి తిథినాడు మీ తల్లిగారిని తలుచుకుని నమస్కారం చేసుకోండి అంటే అతని మనసుకి ఎంత బాధో, అమ్మ ఎలా ఉంటుందో తెలియదు కదా అని ఓ నమస్కారం చేసుకునేవాడు. మళ్ళీ ఇంతకాలానికి ఆ ఫోటో వల్ల ఆశ చిగురించింది. ఆ ఫోటోలో అమ్మ కూడా ఉండే ఉంటుంది. ఎక్కడ ఉంది అని గుర్తుపట్టేవాళ్లే లేరు. ఆ తరం వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని వెతికి వాళ్లకు ఫోన్లు చేసి ఆ ఫోటోలో మా అమ్మ ఎక్కడ ఉందో గుర్తుపట్టగలరా అని అడిగాడు. అబ్బో, ఎప్పటి మాట, మేము ఎరగం అనేశారు. షష్ఠి పూర్తి కోసం ఇండియాకు వచ్చాక పాతతరం బంధువులు కొంతమంది ఉన్నారని తెలిసి ఓపికగా ఫోటో తీసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి అడిగాడు. ఫలితం శూన్యం. ముగ్గురు నలుగురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఎవరూ గుర్తుపట్టలేదు. ఇక లాభం లేదని ఆశ వదిలేసుకుంటున్న సమయంలో ఒక సమాచారం తెలిసింది. మధు తల్లి పుట్టింటి వారిది వరగాని. ఆ ఊళ్ళో నరసమ్మగారు అని ఒక ఆవిడుంది. ఆవిడ వయసు 100 ఏళ్లని, తన పనులు తానే చేసుకుంటుందని పేపర్లో వేశారట. ఆవిడకు ఏమైనా తెలుస్తుందేమోనని ఆశ కలిగింది మధుకే. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏమీ తెలియవు కాబట్టి స్వయంగా బయలుదేరాడు. ముందు పోనీలే పాపమని జాలిపడ్డా రాను రాను అతని ఆరాటానికి విసుగు వేసింది ఇంట్లో వాళ్ళకి. భార్య నచ్చచెప్పి చూసింది. ఇదే ఆఖరి ప్రయత్నం, ప్రామిస్ అని మాట ఇచ్చాడు. కారు ఎక్కగానే నిద్ర. డ్రైవర్ ఆపి టిఫిన్ తినమంటే తిని మళ్ళీ పడుకున్నాడు. గమ్యం చేరేసరికి 12 గంటలయింది. గుంటూరు దాటాక పెదనందిపాడు వెళ్లే దారిలో ఉంది వరగాని. చిన్న ఊరు. ఆ ఊళ్ళో అడిగితే నరసమ్మగారి ఇల్లు గుర్తు చెప్పారు. చిన్న డాబా ఇల్లు. వెళ్ళి తలుపు తడితే ఒక మధ్య వయసు ఆవిడ తలుపు తీసింది. ఎవరు మీరు అంటే చెప్పాడు. ఏం కావాలి అంటే నరసమ్మగారితో పని ఉంది అని చెప్పాడు. ఏం పని అంటే ఎలా చెప్పాలో అర్థం కాలేదు. అతని వాలకం చూసి ఏ పేపర్ వాళ్ళో అనుకుని మా వారు భోజనం చేస్తున్నారు కూర్చోండి అని కుర్చీ చూపించి ఫ్యాన్ వేసి వెళ్ళిపోయింది ఆవిడ. కూర్చున్నాడు. కాసేపటి తర్వాత వచ్చాడు ఆ ఇంటి యజమాని. అతను నరసమ్మగారి మేనల్లుడట.
తనని పరిచయం చేసుకుని నరసమ్మగారితో పనుండి వచ్చాను అంటూ క్లుప్తంగా చెప్పాడు. అతనికి అయోమయంగా అనిపించింది. రండి అంటూ తీసుకువెళ్ళాడు లోపలికి. ఇంటి వెనకాల ఖాళీ స్థలం. వేప చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంది నరసమ్మ. అత్తయ్య, భట్టిప్రోలు గోపాలరావు గారి మనవడుట నీకోసం వచ్చారు అని చెప్పి మంచం పక్కనే కుర్చీ వేశాడు. ఎండిపోయి ఒరుగులా ఉంది నరసమ్మ. 100 నిండాయి, అయినా బాగానే ఉంది. జ్ఞాపక శక్తి తగ్గలేదు. ఆ పేరు వినగానే లేచి కూర్చుంది. ఏనాటి గోపాలరావు ఏనాడో ఇల్లు పొలాలు అన్నీ అమ్మేసుకుని వెళ్ళిపోయారు. ఆయన మనవడివా అంటూ చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని, ఎవరి పిల్లవాడివబ్బాయి అని అడిగింది. మా అమ్మ పేరు దమయంతి చెప్పాడు. దమయంతి కొడుకువా? నా తండ్రే, ఎన్నాళ్లకు చూశాను అని తల నిమిరింది. మా అమ్మ మీకు తెలుసా అడుగుతుంటే కంఠం వణికింది మధుకి. అయ్యో, తెలియకపోవడం ఏమిటయ్యా, బాగా తెలుసు. నాకంటే వయసులో ఎంతో చిన్నది. ఎంత చక్కగా ఉండేదని. ఇక ఆ కంఠం, గొంతు విప్పి పాడితే చెవుల్లో అమృతం పోసినట్టు ఉండేది. అన్నీ ఇచ్చి ఆయుర్దాయం ఇవ్వలేదు ఆ దేవుడు. మొదటి పురుడు సమయంలో నేను దగ్గరే ఉన్నాను. రెండో కాన్పుకు వచ్చినప్పుడు ఊళ్ళో లేను. తల్లి బిడ్డ ఇద్దరూ దక్కలేదు అని పాత సంగతులు చెప్పుకు వచ్చింది. మధుకు దుఃఖం ఆగలేదు. తనతో తీసుకువచ్చిన ఆ పుస్తకం తీసి ఫోటోని ఆవిడకు చూపించాడు. ఈ ఫోటోలో మా అమ్మను గుర్తుపట్టగలరా ఆశగా అడిగాడు ఆవిడ్ని. కళ్ళజోడు తెమ్మని అది పెట్టుకుని చూసింది నరసమ్మగారు. ఎవరి ఫోటో, ఎక్కడిది అని బోలెడన్ని వివరాలు అడిగింది. తెలిసినంతవరకు చెప్పాడు. మా అమ్మ ఏది అని మరోసారి అడిగాడు. ఆవిడ చూసింది. ఇదిగో ఇది దమయంతి అంటూ చూపించింది. కళ్ళనీళ్లు తిరిగాయి మధుకి. అమ్మ కనిపించలేదు. కళ్ళు తుడుచుకున్నా చలమలో ఊరినట్లు ఊరుతున్నాయి నీళ్లు. కాసేపటికి సర్దుకుని చూశాడు. చిన్న బిడ్డను ఎత్తుకుని ఉంది. మా అమ్మేనా? మీరు సరిగ్గా గుర్తుపట్టారా? దీనంగా అడిగాడు. నేను దమయంతిని గుర్తుపట్టలేనా? చిన్నతనం నుండి తెలుసు. ఇదిగో ఆ చిరునవ్వు మా దమయంతి, చేతిలో పసివాడు ఎవరు అని గుర్తు చేసుకుంది. నా మొహం, ఇంకెవరు, నువ్వేగా, దమయంతి ఏకైక సంతానానివి నువ్వే అంది. మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది. ఊరుకోనాయనా అని ఓదార్చింది నర్సమ్మ. కాసేపు ఆవిడ దగ్గరే కూర్చున్నాడు. తల్లి గురించి వివరాలు చెప్పించుకున్నాడు. ఆవిడకు నమస్కారం చేసి బయలుదేరాడు. కారెక్కి చూసుకుంటే 4 మిస్డ్ కాల్స్ భార్య దగ్గర నుంచి. ఫోన్ చేసి శుభవార్త చెప్పాడు. నీకు పంపుతాను అంటూ ఫోటో తీసి పంపించాడు. అమ్మని తనివి తీరా చూస్తూ ఉండిపోయాడు.
మధు షష్ఠి పూర్తి ఘనంగా జరిగింది. బ్యాక్డ్రాప్లో దమయంతి ఫోటో పెట్టారు. మా అమ్మ నేను అని అందరికీ చెప్పుకుని మురిసిపోయాడు షష్ఠి పూర్తి పెళ్లి కొడుకు మధు. అదండి అమ్మ ఫోటో కథ. ఈ కథను పొత్తూరి విజయలక్ష్మి గారు రచించారు. ఇక రేపు మరో మంచి కథతో రేపటి వరకు సెలవా మరి.